Good evening. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా Ktr విషయం, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్ రేసింగ్ యొక్క నోటీస్ రెండోది, అది acb విచారణ బంజారాహిల్స్లో జరిగింది. acb అడిగినటువంటి విషయాలు ఏంటంటే, కేటీ రామారావు గారు బయటకు వచ్చి అంతా కేసు అయిపోయిన తర్వాత ఇది లొట్టపీస్ కేసు, దీంట్లో తికమక బ్యా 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 అన్నారని ఏదో రకరకాలైన వ్యాఖ్యలు చేశాడు. లొట్టపీసు ముఖ్యమంత్రిని, పరిపాలన చేత కాదని, అదేవిధంగా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు. సభ్య సమాజం అసహించుకునేటువంటి పరిస్థితి Ktr తెచ్చుకోవద్దు. ఎందుకంటే ముఖ్యంగా అన్అఫీషియల్గా వచ్చినటువంటి ఒక మనము వివిధ విశ్లేషణలు గమనిస్తుంటే acb వాళ్ళు అడిగినటువంటి ఒక్కటే క్వశ్చన్, సెల్ ఎక్కడుందంటే మర్చిపోయించిన అని చెప్పే అంశం మనం ప్రస్తావిస్తున్నాం. అంటే ఆయన సెల్లిస్తే దొరికిపోతాడు అనేది, భయపడుతున్నాడు అనేది మనకు అర్థమైపోతుంది. ముఖ్యంగా ఇక ప్రతి ప్రశ్నకు ఆన్సర్ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అంటే ముఖ్యంగా ఈ కేసు పూర్వపరాల గురించి మనం చెప్పుకుంటే, ముఖ్యంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడానికి ఉపాధి ఉద్యోగాలతో పాటు ఈవీలన్నీ కూడా ప్రజలకు ఉపాధి ఉద్యోగాల కోసం ప్రయత్నించినని ఆయనని చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. గతంలో కూడా 2017లో ఫార్మాసిటీలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు Ktr. అప్పుడు ఎంత ఖర్చు పెట్టారు? దేశాలు తిరిగి జీరో లిక్విడ్ డిశ్చార్జి, అది అతిగతి లేకుండా పోయింది. ఇట్లనే నీటి మీద మేడలు కడితే ఎలా కుప్పకూలుతాయో అదేవిధంగా ఆయన యొక్క మాటలు అన్నీ కూడా అభూత కల్పనలని ప్రజలు నమ్మే పరిస్థితికి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రేస్ కార్స్ యొక్క దీని గురించి మనం చెప్పుకుంటే హైదరాబాద్ నడిబొడ్డున జరిగినాయి. అప్పుడు ఎంత ట్రాఫిక్ ఇబ్బందులు పడ్డాం, రకరకాలైనటువంటి విషయాలు ప్రజలందరూ ఎవరూ మర్చిపోలేదు. అదేవిధంగా ఈయన ఓడిపోవడం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. ఆయనే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, ఈయన మంత్రిగానే భావిస్తున్నారు. acb వాళ్ళు యాంటీ కరప్షన్ బ్యూరో అనేటువంటి సంస్థ, అందులో కరప్షన్ జరిగిందా లేదా అనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, విచారణ జరుగుతుంది. ఎవరైనా సరే పోలీసు వాళ్ళు పిలిస్తే పోవాలి. ఈయన మానవ అతీతుడేం కాదు, పోయే అవసరం ఉంది, వెళ్ళారు, విచారణ జరుగుతుంది. విచారణలో అడిగినటువంటి అంశం ఏంటంటే, ఈ 55 కోట్లు ఇచ్చినావా అంటే ఆయన అంతకుముందు నేనే చెప్పా, మౌత్ ద్వారా ఇవ్వమని చెప్పాం, అక్కడ వాళ్ళు ఇచ్చారు, ఇస్తే ఆ డబ్బులు అక్కడే ఉన్నాయి, వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. ఇది క్రిడ్బోకో అర్ధ పైసా కూడా, అర్ధ ఆనా కూడా, దమ్ముడి కూడా క్రిడ్ బ్రోకో జరగలేదు, అవినీతి జరగలేదు అని చెప్పి ఘంటాపథంగా ఆయన చెప్తూ ఉన్నాడు. సరే, అవినీతి జరగలేదు అనేటువంటి అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ వేద్దాం. ఇక్కడ ఎలక్ట్రల్ బాండు ఈ గ్రీన్కో సంస్థ మీకు ఎవరైతే అగ్రిమెంట్ చేసుకున్నారో మీకు ఎంత ఇచ్చారో చెప్పాలి. ఇప్పుడు అది సుప్రీంకోర్టు ద్వారా బయటకు రాకపోతే ఎవరికి తెలియదు. మీకు అది కూడా ఆ విరాళాల పేరు ముసుగులో జరిగినటువంటి డబ్బులు గ్రీన్కో ఇచ్చింది. ఏదో రకరకాలైన కంపెనీలు, సూట్ కేసు కంపెనీ ద్వారా ఇచ్చారు. తర్వాత వాళ్ళ గిట్టుబాటు కాలేదని రకరకాలుగా వాళ్ళు తప్పుకోవడం జరిగింది. దీంట్లో చెప్పేటువంటి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ శ్రేణులు కానీ చెప్పేది ఏంటంటే, బీఆర్ఎస్ శ్రేణులు అడిగేటువంటి క్వశ్చన్ ఏంటంటే, కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఇచ్చారు, బీజేపీకి ఇచ్చారు, కాబట్టి అది మాకు ఇచ్చారు కాబట్టి మేము లెక్కలేకి తీసుకోవాల్సిన అవసరం లేదనేది వాళ్ళు చెప్తున్నారు. ఇది ఎవరికి ఇచ్చినా వాళ్ళ యొక్క విరాళం అనేది, డొనేషన్ అనేది దాతృత్వం మీద ఆధారపడి ఇస్తూ ఉంటారు. ఇది మనం దాతృత్వం మీద ఇవ్వలేదు గ్రీన్కో. మనం చాలా కంపెనీలు చూసాం, బీఆర్ఎస్ వాళ్ళు క్రిడ్బోకో జరిగింది, వాళ్ళకి ఏదో ఒకటి సహాయం చేస్తే తప్ప ఇవ్వలేదనే అంశం ప్రతి వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే మనం అరబిందో వాళ్ళతోటి ఏ విధంగా చేసింది కవిత, ఇవన్నీ కూడా పబ్లిక్ తెలుసు. ఇంకా దాదాపుగా 9 లక్షల కోట్ల వరకు అప్పు చేసినటువంటి ఈ యొక్క మహానుభావులకు మనము దండం పెట్టాలి. తెలంగాణ ప్రజలు, తెలంగాణ అంటే కేసీఆర్, KTR, హరీష్ రావు అండ్ కవిత. అదేవిధంగా వాళ్ళు చేసిన అప్పులకు ఫలితం ఏ విధంగా ఉంది అనేటువంటి అంశమే ముఖ్యంగా తీసుకున్నాం. కాస్ట్ రేషియోను మనం 1 రూపాయి పెట్టుబడి పెడితే ఆదాయం ఎంత వస్తుంది అనేది చూస్తాం. వీళ్ళు 10 రూపాయలు ఖర్చు పెడితే ఒక చారణ కూడా లాభం రాకుండా కట్టిన ప్రాజెక్టు కూలిపోవడం, నీళ్లు రాకపోవడం, ఇంకా దబాయింపు ఏంటంటే భూగర్భ జలాలు పెంచుతాం, నీళ్ళు అమ్ముతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే ముఖ్యంగా మనము డైవర్ట్ అయిపోతుంది. డైవర్ట్ కాకుండా ఈ రేస్ గురించే మాట్లాడదాం.
బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ను పోటీలు పెట్టి పెద్ద పెద్ద నగరాలు, హైదరాబాద్ కంటే పెద్ద నగరాలు బాంబే, ఢిల్లీ, కలకత్తా, బెంగళూరు ఇన్ని ఉన్నా ఈయన చాలా కష్టపడి చెమటేసుకొని వాళ్ళ దగ్గర ప్రతినిధులతోటి మాట్లాడి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి ఈయన ఓన్ ఇంట్రెస్ట్ తోటి తీసుకొచ్చినట్లు ప్రచారాలు జరుగుతున్నాయి. ఈయన ఓన్ ఇంట్రెస్టు, ఈయనకు ఉండే పనులే ఒక మినిస్టర్గా, IT శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటూ ఆయన చేసిన నిర్వాహకం అందరూ కూడా ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఈరోజు జరిగిన అంశాన్ని మనం మాట్లాడదాం. ఈరోజు అంశాన్ని అరెస్ట్ చేస్తారు అనేటువంటి అంశాన్ని కూడా ఆయనే చెప్పుకుంటున్నాడు. అరెస్ట్ చేస్తే 15 రోజులు జైల్లో పెడతారు, అంతకు మించి ఏమవుతుంది అంటే ఆయన ఉద్దేశం అది కాదు. అరెస్ట్ చేస్తే జైల్లో ఉంటే రాబోయే కాలంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది ఆయన విశ్వాసం. ఎందుకంటే గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, ఆయన అయ్యాడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి చేశాడు, అయ్యాడు. ఇక్కడ కొంతవరకు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా పాదయాత్రలు, సభలు, సమావేశాలు పెట్టి ఆయన కూడా ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన జైలుకు పోయాడు, జగన్మోహన్ రెడ్డి జైలు పోయాడు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ అర్జెంటుగా జైలుకు పోవాలి. జైలుకు పోతే రాబోయే కాలంలో ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇక కూలిపోయిన కూలేశ్వరం అని, అదేవిధంగా వీళ్ళు ఏ పని చేసినా డబ్బులు మింగడానికే, కమిషన్ మింగడానికే చేశారని చెప్పి ప్రజలు కూడా భావిస్తున్నారు. ప్రజల్లో వీళ్ళు అనేది ఏంటంటే 420 స్కీమ్స్ అవి కప్పిపుచ్చుకోవడానికే ఇదంతా మా మీద ఎంక్వైరీ, ఇది కాంగ్రెస్ ఎంక్వైరీ కమిషన్ అని చెప్పి వాళ్ళు భావిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఏ తప్పు చేయనటువంటి కేటీఆర్ను అన్యాయంగా ఎంక్వైరీకి పిలిస్తే యావత్తు తెలంగాణ లీడర్లు, బీఆర్ఎస్ లీడర్సు, కార్యకర్తలు పాపం అందరూ తలా రూపాయి వేసుకొని ఆయన మద్దతు తెలుపుతూ ఆయనను స్వాగతంగా చేస్తున్నారు. అంటే దేశానికి పెద్ద నాయకుడుగా కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా తండ్రి గారైనటువంటి కేసీఆర్ గారు రాష్ట్రానికి దేశ్కి నేత అనేటువంటి అంశంలో ఆయన కావాలని ఆయన ప్రయత్నం. ఆయన కాలేదు కానీ ఆయన వయసు అయిపోయింది, ఇప్పుడు కొడుకు కావాలని తనయుడు ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా చాలా రకాలైనటువంటి అదాని అడ్డుకోవడం కానీ, లేదా ఈ ప్రభుత్వం ఇండస్ట్రియల్ కోసం డెవలప్ చేయాలంటే భూముల్లో అడ్డు తగలడం కానీ, ఇన్ని రకరకాల పనులు చేసి పేపర్లో ఎప్పుడు రావాలని, వీళ్ళ యొక్క చాలా మంచి చేసినట్టు ప్రజలకు కనపడాలని కనిపిస్తూ ఉన్నారు. ఇది ఎంత చేసినప్పటికీ Ktr మైలేజ్ పెరగడం లేదు. Ktr యొక్క మైలేజ్ డౌన్ అవుతూ ఉంది. ఇక పని లేని పని మంగళోడు మంగళ పని అన్నట్టు ఉంది. అదేవిధంగా ఒక బీఆర్ఎస్ లీడర్ చెప్పింది ఏంటంటే, ఈ ప్రభుత్వం చేసే పని గురించి ఒక మాట చెప్పాడు ఆయన. ఆయన పేరు ఇక్కడ ప్రస్తుతం కొండను తగ్గి ఎలకలు పడుతుంది. గవర్నమెంట్ పని అంటేనే కొండను తగ్గి ఎలకను పట్టడమే. కొండ తొగి ఎలకను పడితే ఏమవుతుంది లాభాలు అనేది మన ప్రజలందరికీ తెలుసు. ప్రజలు విజ్ఞత భావంతో కేసీఆర్ను, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టారు. ఇది జగమెరిగిన సత్యం. ముఖ్యంగా ఇవన్నీ మనం గమనిస్తే కేసీఆర్ ఇప్పటికి కూడా తన యొక్క స్టైల్ ఆఫ్ వర్క్ కానీ, స్టైల్ ఆఫ్ మాటలు కానీ సభ్యతగా లేదు. చిట్టినాయుడు అని రకరకాలైన మాటలు, ఒక సీఎంను, ఒక సీట్లో కూర్చున్నంత వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రోటోకాల్ ఉంటుంది. అదేవిధంగా గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఆ కేటీఆర్కు ఉంటుంది. మీ నాన్నగారిని అంటే నువ్వు ఉవ్వెత్తున లేచి కేసు పెడతా అని చెప్పి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినట్టు కూడా ఉన్నాయి. ఆ విధంగా కాంగ్రెస్ వాళ్ళు మీ మీద చేయలేదు. నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ బలరాం వెంకట్ గారు కంప్లైంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ చేశారు. మీ మీద 20 కేసులా, 30 కేసులా, ఎన్ని కేసులైనా భయపడేదేం లేదు, జైలు పోయి అడిగిన ముత్యంలా వస్తారని చెప్తున్నారు బీఆర్ఎస్ లీడర్లు. బీఆర్ఎస్ వీరులారా, బీఆర్ఎస్ కార్యకర్తలారా, బీఆర్ఎస్ లీడర్లారా, మీ టయాన్ని వేస్ట్ చేసుకొని రోజంతా పడిగాపులు ఆయనకు లోపల తీసుకుపోతే ఏమైనా ఆయనకేమైనా పెద్ద దేశాన్ని ఉద్ధరించిన నాయకుడు కాదు. ఆయన తండ్రి చాటు, తండ్రి అధికారాన్ని లేదా తండ్రి యొక్క గుడ్విల్ను దగ్గర పెట్టుకొని సిరిసిల్లో గెలిచి మంత్రి అయి మంచి చేయవలసినటువంటి మంత్రులు అందరూ కూడా తమ యొక్క స్వార్థంతో కార్లు, వ్యాన్లు, బస్సులు, ప్లాట్లు, బిల్డింగులు అన్నీ తీసుకున్న వ్యక్తులుగానే ముద్రపడింది. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరికి తెలియదని అనుకున్నట్లు ఆ విధంగా చేస్తున్నారు Ktr. కానీ ప్రజలందరికీ తెలుసు Ktr అంటే ఏంటి అనేది. ఇక్కడ ఒక మాట డైలాగ్ చెప్పాడు, 50 లక్షల ముడుపులు దొంగ అని చెప్పి చెప్తాను రేవంత్ రెడ్డి. అది కూడా ఫోన్ టాపింగ్ లింక్ పెట్టారు. అదేవిధంగా ఇందాక మహా న్యూస్లో రెడ్ బుక్ అసలు చంద్రబాబు నాయుడు ఓడిపోవడానికి కానీ ఇవన్నీ కూడా ఫోన్ టాపింగ్ చేసి జగన్మోహన్ రెడ్డికి వినిపించారు అని అక్కడ కూడా కేసు పెట్టే అవకాశం ఉందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇవన్నీ ఈ 10 సంవత్సరాల జరిగిన విధ్వంసకరమైనటువంటి పాలనలో ప్రతి పౌరుడు కూడా బాధపడాల్సిన అవసరం వస్తూ ఉంది. తాహతుకు మించిన అప్పు చేయడం, అదేవిధంగా ఈ రేస్ అని, ఆ రేస్ అని, లేదా ఇవన్నీ కూడా ఈ యొక్క చెరువులను కబ్జా చేయడం, రకరకాలైన భూములు భూదానం ఇవన్నీ కూడా చేసినటువంటి వీళ్లకు రేవంత్ రెడ్డి చెక్ పెట్టడంతో వీళ్లకు ఆల్రెడీ తినేశారు కాబట్టి డబ్బులు ఇప్పుడు అవి కక్కే పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చాలా భయపడుతున్నారు. కేటీఆర్ మక్కంలో భయం తప్ప వేరేది ఏం లేదు. జైల్లో వేసుకుంటే వేసుకోండి అంటే వాళ్ళు ఎప్పుడు ఏ సమయంలో acb వేయాలనో ఆ సమయంలో వేస్తుంది. ఇక్కడ నేనే ఎదురు ప్రశ్నలు వేసాడని చెప్తున్నాడు. ఎదురు ప్రశ్నలు ఏమేస్తావు? ఏమేయడానికి నీ దగ్గర ఆస్కారం లేదు. నువ్వు ఒక మంత్రిగా నీ యొక్క బాధ్యతలను నువ్వు నిర్వర్తించకుండా నీ ఇష్టం వచ్చినట్టు మీ ఇంట్లో సొంత ఆస్తిలాగా ప్రభుత్వ డబ్బులను విచ్చలవిడిగా నువ్వు ఇచ్చేసిన దారాదత్తం ఇది కరెక్ట్ కాదు అనే అంశమే కాంగ్రెస్ వాళ్ళందరూ చెప్తున్నారు. అదేవిధంగా ఒక బాధ్యతాయుతం ఉన్నటువంటి మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి హెచ్ఎండిఏ రూల్స్ కానీ లేదా ప్రభుత్వ రూల్స్ కానీ ఖచ్చితంగా పాటించకుండా 10 కోట్ల కంటే ఎక్కువ నిధులను ఇవ్వడానికి లేనటువంటి హెచ్ఎండిఏ ఆయన అంత డబ్బులను మాట ద్వారానే చేశారంటే అక్కడ అరవింద్ కామ్, బిఎన్ రెడ్డి వీళ్ళు కూడా జైలు పోయేదానికి అవకాశం కల్పిస్తున్నారు. కేటీఆర్ గారు జైలు పోతే మైలేజ్ పెరిగితే పంచాయతీ ఎలక్షన్లో గెలుస్తారంటే నిన్ను జైలుకు పంపరు, దానికి కొంత టైం ఉంది, ఊరిస్తూ ఉన్నారు జైల్లో. ఈరోజు సిచ్యువేషన్ చూస్తే తెలంగాణ భవన్ను తాళం వేశారు. ఈ రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ఉండడం వల్ల రిఫ్లెక్ట్ ప్రజల్లో ఏ విధంగా వస్తున్నది అనేది ప్రభుత్వం గమనిస్తూ ఉంది. ఇక కేంద్ర సహకారం కూడా తీసుకుంటారు. ఇక ఒక దుర్మార్గమైనటువంటి ప్రభాకర్ రావు క్యాన్సర్ కూడా లేదు, అబద్ధం చెప్పమన్నారని చెప్పి కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తే తెలంగాణలో భారీగా బీఆర్ఎస్ పతనమయ్యేదానికి అవకాశం ఉంది. కేటీఆర్ గారు చెప్పేటన్ని అబద్ధాలని ప్రజలు నమ్మే పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ యొక్క వీళ్ళను బీఆర్ఎస్ కేటీఆర్ గారిని కాపాడవలసింది దేవుడు తప్ప వేరే వాళ్ళు ఎవరు కాపాడలేరు అని మేము భావిస్తూ, నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you. Analysis చేశాను. Thank you very much.